మూడులో తన్యం పంచాయతీలో విఆర్ఓగా పనిచేసిన శంకర్రావు అప్పుడు రీసర్వేను అడ్డు పెట్టుకొని, ఈ రీసర్వేలోనే ఉండే లొసుగులను అడ్డు పెట్టుకొని ఎవరెవరైతే పొజిషన్లో ఉన్నారో, ఎవరెవరైతే డీ పట్టాలతో వాళ్ళ ఫ్యామిలీతో ఫ్యామిలీ పేర్ల మీద ఉన్నాయో అవన్నీ మార్చడానికి కొన్ని లక్షల్లో డబ్బులు డిమాండ్ చేశాడు. ప్రతి దానికి రేట్ పెట్టాడు. ఒక సెంటు పదివేలు అని ఒక దగ్గర, ఐదు వేలు అని ఒక దగ్గర, ఒక్కొక్కరి దగ్గర సెంట్లు లెక్క డబ్బులు తీసుకున్నాడు.
ఆగండి ఆగండి, మాట్లాడుతుంది.
డబ్బులు ఇచ్చినోడు పని చేశాడు, డబ్బులు ఇవ్వనోడు పని ఎవరికి చేయలేదు. ఈ రోజు ఎస్ఎల్ఆర్లో ఎవరి పేర్లు ఉంటే వాళ్ళ పేర్లు రాసేయడం, గత యాభై సంవత్సరాల నుంచి పొజిషన్లో ఉండి ఎలక్ట్రానిక్ పాస్బుక్లు వచ్చిన వాళ్ళ పేర్లు ఎవరివి రాయలేదు.
అమ్మా.
డబ్బులు ఎవడిస్తే ఆడి పని చేశాడు. కొండలు గుట్టలు ఏ ఉంటే అవి, వాగులు వంకలు ఏ ఉన్నా అవన్నీ దాన్ని పట్టా చేయాలంటే ఆడికి డబ్బులు ఇస్తే ఆడు పట్టా చేసేస్తాడు. ఈ రోజు ఆర్డీఓ గారు వెరిఫై చేస్తా అన్నారు, రికార్డులు మొత్తం వెరిఫై చేస్తా అన్నారు. వెరిఫై చేస్తే సుమారు పది ఇరవై ఎకరాలు గవర్నమెంట్ భూమి ఎవరెవరి పేరు మీద ఎక్కించారో అవన్నీ బయటపడతాయి. కానీ నిజంగా డీ పట్టాలు ఉండి ఎప్పుడో యాభై సంవత్సరాల నుంచి పొజిషన్లో ఉన్నోడు ఎవరికి ఈడు ఎక్కించలేదు పట్టాలు. డబ్బులు డిమాండ్ చేశాడు, వాళ్ళు డబ్బులు ఇవ్వలేకపోయారు. ఎవరెవరైతే డబ్బులు ఇవ్వలేకపోయారో ఈ రోజు వాళ్ళ వాళ్ళందరివి ఎవరైతే ఎస్ఎల్ఆర్లో పేరుందో ఆ ఎస్ఎల్ఆర్ పేరు పెట్టేశాడు. పెట్టేసి కొందరివి అసలు అందులో కనిపించకుండా వెబ్ల్యాండ్లో లేకుండా కూడా చేశాడు. మా దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు. మా మా ఫ్యామిలీ దగ్గర పది లక్షలు తీసుకున్నాడు. లక్ష యాభై వేల రూపాయలు నేను అకౌంట్ ట్రాన్స్ఫర్ కూడా చేశాను, అది కూడా చేయలేదు. అలాగే గతంలో వాండరింగ్లో పనిచేసినప్పుడు వాండరింగ్ భూమి ఇష్యూలు ఉన్నాయి. అక్కడ మడ్డువల్స్ కాలువ వెళ్ళింది, ఆ కాలువకి ఎల్ఓసి తీసుకొస్తానని మా వాళ్ళే వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేశాడు. మూడు లక్షలకు ఒప్పందం చేసుకొని లక్ష కలెక్ట్ చేశాడు. ఈ రోజుకి ఆ పని కూడా చేయలేదు. ఏమంటే నా నేను ఒక్కడనే తీసుకున్నాను, ఎంఆర్ఓకి ఇచ్చాను ఆ డబ్బులు, ఇప్పుడు అవన్నీ ఇవ్వడం జరగదని ఏమైనా రివర్స్లో అడిగితే మమ్మల్ని భయపెట్టడానికి కూడా ట్రై చేస్తున్నాడు. సో దానికోసం మేము కలెక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది విఆర్ఓ శంకర్ మీద. అది ఈరోజు ఎంక్వైరీ చేయడానికి ఆర్డీఓ మేడం వచ్చారు. సో దీన్ని జెన్యున్గా చేసి రేపు ఖచ్చితంగా దీని మీద ఆయన సస్పెండ్ కానీ అంతకు మించి డిస్మిస్ కానీ సర్వీస్ నుంచి తొలగిస్తారని మేము కోరుకుంటున్నాం.
అంటే మా తన్యం బాగా ఫ్రాడ్ అయింది.
నిజమే మాట.
ఇదే కాదు, ఇది ఎక్కడ చేసినా ఆడు అక్కడ అలా ఫ్రాడ్ చేస్తాడని ప్రతి ఒక్కరు చెప్తాడు. కానీ మా తన్యాం పంచాయతీలో ఎంత ఫ్రాడ్ జరిగింది, కనీసం ఒక రెండు మూడు వందల మందికి జరిగింది. వాళ్ళందరూ రావడానికి తెలియక కొందరు రాలేదు, వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. వచ్చి వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పారు. ఇక్కడ దీని మీద సరైన యాక్షన్ తీసుకొని శంకర్రావుకి పూర్తిగా సస్పెండ్ చేయకపోతే ఆడు ఏ ఆఫీస్కి వెళ్ళినా మళ్ళీ మీరు ట్రాన్స్ఫర్ చేసి ఏ ఆఫీస్కి పంపించినా ఆ ఆఫీసులో కూడా ఆడు అదే పని చేస్తాడు, ఆ ఎంఆర్ఓని కూడా ముంచేస్తాడు. అది అందుకని ఇది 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 తప్పకుండా ఈ మేము మేము చెప్తున్న మాటల్ని నిజమా అబద్ధం కాదు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత వాడి మీద యాక్షన్
ఎవరి మీద ఎంక్వైరీ చేయమంటున్నారు?
చట్టపరమైన చర్యలు తీసుకోమని ఆ శంకర్రావు మీద చర్యలు తీసుకోవాలని ఆర్డీఓకి అని కోరుతాము.
మేమందరం ఇదే కోరుకుంటాం బాబు.
ప్రతి సెంటుకి పదిహేను వేలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర వెయ్యి రూపాయలు కూడా కలెక్షన్ చే చేసాడు. మమ్మల్ని పదివేలు అడిగాడు సెంటుకి. మేము మేము ఇవ్వకపోవడం వల్ల మా భూమిని బ్లాక్ లిస్ట్లో పెట్టి అది మాకు వన్ బి రాకుండా చేసాడు. మాకు మొత్తం ఒక మూడు ఎకరాలు మా అందరివన్నీ, మా ఒక్కరివే కాదు. అలాగే మా ఎండ్ల మల్లికార్జున స్వామి శివాలయం భూమి కూడా ఒక యాభై ఒక్క సెంటు వాండరింగ్ బౌండరీలో ఉండేది, అంటే శ్రీశైలం మండలంలో. అతడు ఇంకో వ్యక్తికి వన్ బి వచ్చినట్టు చేసి దాన్ని ఐదు లక్షలకి రిజిస్టర్డ్ తనఖా చేసాడు. ఎలాగా సబ్ రిజిస్టర్ రిజిస్టర్ చేసాడో తెలియట్లేదు. ఎస్ఎల్ఆర్లో భ్రమరాంబిక ఈ వినాయకుడు అని భూ భూమి కూడా ఉంది. అప్పుడు ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేసి దే దేవుడి భూమి అని తేల్చి, అయితే రిజిస్ట్రేషన్ రద్దు చేయాలంటే కలెక్టర్ గారు చేయాలి కాబట్టి కలెక్టర్ గారికి ఆవిడ పంపించడం జరిగింది ఎంఆర్ఓ గారు. కానీ ఇప్పుడు ఇంకా యాక్షన్ తీసుకోలేదు కలెక్టర్ గారు. అలాగే రెండోది, మా తన్యా గ్రామంలో కొంచెం బాగా తెలివి తక్కువ ఉన్న అందరూ అందరిని కూడా ఆవిడ ఇష్టం వచ్చినట్టు మోసం చేశాడు. ఒక ముగ్గురికి ముగ్గురికి పంపకం అయిన భూమి కూడా ఒక్కరికి చేసి ఉన్నోళ్ళని పక్కకు తోస్తే డబ్బులు తీసుకొని వాళ్ళు ఇప్పుడు వన్ బి రాక వాళ్ళు వాళ్ళు కొట్లాడుకునే స్థితికి వచ్చారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కొట్టుకునే తగులు పడే స్థితి.
ఆస్తి మీద అయితే నేనే ఉన్నాను, పంట కూడా నేనే పండించుతాను. వనబి రాలేదు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఎక్కినా నాకు రూపాయి ఆధారం రాలేదు. భూమి అయితే ఉంది, సంవత్సరం నేనే ఉన్నాను. నాకు వనబి రాకంట అమ్మింపులు అయిపోయి డబ్బులు తెమ్మని సరి తీసుకొని నీకు రేపురా ఎల్లుండిరా అని ఈ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ వేల కొద్దిసారి తిరిగానమ్మా. ఆశ సాధించుకొని వచ్చేసాను.
రీసర్వేలోని ఇలాంటివన్నీ ఇష్యూస్ అన్ని ఎక్కించాలి కదా మేడం, మీరు అన్నీ చేయాలి కదా. రీసర్వేలో కూడా చేయలేదు. అయిపోయింది మేడం, రీసర్వేలోనే ఎక్కించలేదు మేడం.
వాటి తాలూకు పక్క పక్కన తిరిగేసాను.
ఆ, అదే అదే ఒకసారి నలభై నలభై ఇష్యూ మొత్తం రాసుకుంటాం.